ఒకటే మార్నింగ్.
దీని డిఫెక్ట్ ఏంది మేడం మీకు?
ప్యాసింజర్స్ ఎందుకు రావట్లేదు?
ఇలా డిఫెక్ట్ ఏంది?
ఎక్కువ.
మీరు యాక్చువల్ డిఫెక్ట్ చెప్పండి. ఎన్ఎంటీఎస్ ఆదరణ లేకుండా ఉండడానికి కారణం ఏంది?
సార్
ఆదరణ లేకుండా ఎందుకు ప్రజలు వస్తలేరు? కారణం ఏంది?
అంటే రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది సార్ స్టార్ట్ చేసి. ఆ మొత్తం ఫోర్ సర్వీసెస్ ఉన్నాయి. ఆ, ఒక ఇటేమో చర్లపల్లి నుంచి ఘట్కేసర్, ఇటేమో లింగంపల్లి నుంచి రామచంద్రపురం వెళ్తుంది. Two two directions. So నాకు తెలిసి మెయిన్గా ఒకటి బోర్డు ఒకటి లేదు బయట. ఇక్కడ స్టేషన్ ఉందని చాలా మందికి తెలియదు. అదొకటి అనుకుంటున్నాను.
పబ్లిక్ రాని.
ఇక్కడ ప్యాసింజర్స్ కన్నా కుక్కలు ఎక్కువ సార్ ఇక్కడ. రన్నింగ్ లేదు కదా.
మెయిన్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదని ట్రైన్ వేయలేదు. ట్రైన్ అయితే స్టార్ట్ చేసింది, లైన్ స్టార్ట్ చేసింది సెంట్రల్ ఫండ్స్ తో. స్టేట్ గవర్నమెంట్ పైసలు ఇవ్వలేదు, ఆ ట్రైన్లో ఆగిపోయింది. అదే నీకు వేరే రూట్లలో పాత రూట్ ఇప్పుడు లింగంపల్లి, నాంపల్లి, తర్వాత మలక్పేట నడిచేటి ఉండేదంతా ప్యాసింజర్స్ అక్కడ.
ఇది కూడా ఓ రకమైన బాధ్యత.
మ్యామ్.
ఒకటే ట్రైన్ అంటే కూడా వాళ్ళ చేద్దాం.